బడ్జెట్ పై ప్రధాని కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల ప్రారంభానికి ముందు ప్రధాని మోడీ మీడియాతో మాట్లాడారు. మహాలక్ష్మి మనకు సిద్ధి బుద్ధి ప్రసాదిస్తుంది. పేదలు సామాన్యులపై మహాలక్ష్మి కృప ఎప్పటికీ కూడా ఉండాలి. భారత శక్తి సామర్థ్యాలు మనకు విశేష గుర్తింపును ఇస్తాయి. మూడోసారి ఎన్డీఏకు ప్రజలు పట్టం కట్టారు. మూడోసారి పార్లమెంట్లో సంపూర్ణ బడ్జెట్ ప్రవేశపెడుతున్నాం. ఈ వార్షిక పద్దు ప్రజల్లో కొత్త విశ్వాసం నింపుతుంది. భారత్ అభివృద్ధి లక్ష్యంలో మిషన్ మోడ్ ముందుకెళ్తుంది. ఇన్నోవేషన్, ఇన్క్లూజన్, ఇన్వెస్ట్మెంట్ లక్ష్యంతో దూసుకువెళ్తుంది. కొత్త విధానాలపైనే ఆర్థిక ప్రగతి ఆధారపడి ఉంటుంది. పార్లమెంట్లో చారిత్రాత్మక బిల్లు ప్రవేశపెడుతున్నాం. పార్లమెంటు సమావేశాల్లో అన్ని అంశాలపై సమగ్ర చర్చ జరుగుతుందని, ఉభయ సభలు సజావుగా సాగేందుకు ప్రతిపక్షాలు సహకరిస్తాయని భావిస్తున్నాం. ఈ బడ్జెట్ సమావేశంలో భాగంగా 2024-25కు సంబంధించి ఆర్థిక సర్వేను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సభలో ప్రవేశపెడతారు. కేంద్ర బడ్జెట్ను ఆమె సభకు సమర్పిస్తారు. బడ్జెట్ సమావేశాలు రెండు విడతలుగా మనకి ఏప్రిల్ 4 వరకు కూడా జరుగుతాయి. తొలి విడత ఫిబ్రవరి 13వ తేదీ వరకు, రెండో విడత మార్చి 10వ నుంచి ఏప్రిల్ 4 వరకు కూడా జరుగుతాయని చెప్పారు. నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టడం వరుసగా ఇది 8వసారి కావడం విశేషం. సో ఈ విధంగా బడ్జెట్ అనేది అటు సామాన్యులకు, పేదలకు, దేశ అభివృద్ధికి, అదేవిధంగా ఇన్నోవేషన్కి సంబంధించి అనేక అంశాలపై ఆధారపడి అయితే ఉంటుందని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగింది. సో దీన్ని బట్టి మనకు క్లియర్గా తెలుస్తుంది, సామాన్యులకు అని యాడ్ చేశారంటే ఖచ్చితంగా ఆదాయ పన్ను పరిమితి అయితే పెంచబోతున్నారన్నమాట. ఆదాయ పన్నుకు సంబంధించి, ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. అదేవిధంగా పేదలు ఉన్నారంటే ఖచ్చితంగా ఒక సంక్షేమ పథకాలు అయితే ఏవో ఒకటి అయితే తీసుకురాబోతున్నారు. సో ఈ విధంగా మనకి బడ్జెట్లో అటు పేదలకు, సామాన్యులకు, అదేవిధంగా ఉన్నత చదువులు చదివే వారికి, దేశ అభివృద్ధికి సంబంధించి విధంగా మేళవింపుగా బడ్జెట్ అయితే ఉంటుందని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.